అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ షబీర్ అహ్మద్. నేను బేతంచెర్ల తెలుగుదేశం పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడిని. ప్రస్తుతం ఈరోజు మీ ముందుకు రావడం కారణం ఏంటంటే, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి ప్రియతమ నాయకుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఇవే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కోట్ల అంటే ఒక బ్రాండ్. కోట్ల అన్నది కుటుంబం కాదు, బ్రాండ్. మచ్చలేని కుటుంబం. కోట్ల అంటేనే ఒక బ్రాండ్. ఈరోజు జన్మదిన జరుపుకుంటున్నటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారి ఆధ్వర్యంలో పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.